వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి కోటి సంతకాల ప్రక్రియ హడావుడిగా ప్రారంభించేసి ఏయో పెద్ద పెద్ద లారీలలో ఏదో పెద్ద తరలిస్తున్నట్టు పెద్ద షో చేశారు. అయితే చివరికి ఆ కోటి సంతకాలు అనేది డొల్లా, అందులో ఏమీ లేదు అని తెలిసిపోవటంతో దీని మీద కొంతమంది యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళు అసలు ఆ కోటి సంతకాలు తీసుకెళ్లే కంటైనర్స్ ఎలా ఉంటాయి, గవర్నర్ దగ్గరకు వాటిని ప్రొడ్యూస్ చేయాలంటే ఎటువంటి రూల్స్ ఉంటాయి, మరి జగన్మోహన్ రెడ్డి అక్కడి నుంచి తరలించిన వరకే చూపించాడు కానీ గవర్నర్ కార్యాలయానికి చేర్చింది చూపించలేదే. మరి గవర్నర్ కార్యాలయానికి చేరిస్తే గవర్నర్ ఆఫీస్లో వాళ్ళు పర్మిషన్ ఇచ్చారా, జగన్మోహన్ రెడ్డి గారిని వాటిని ఆఫీస్లో పెట్టించారా, మరి ఆ పెట్టినప్పుడు వీడియోలు ఎందుకు పెట్టలేదు అని చెప్పేసి కొంతమంది యూట్యూబర్స్ ప్రశ్నించారు. దీని మీద పాపం మన కళ్యాణ్ హరికృష్ణారెడ్డి ఈ కళ్ళు చిదంబరం గారు మాట్లాడుతున్నాడు, తెలుగుదేశం పార్టీ వాళ్ళ వల్లే కాలేదు, మేమంటే ఏందో చూపిస్తాం, మా తడాకా ఏందో చూపిస్తాం అని చెప్పి మాట్లాడుతున్నాడు. ఈ కళ్ళు చిదంబరం గారికి నేను చెప్తున్నా, అమరావతిలో అమాయకమైనటువంటి దళిత బిడ్డలకి మీద దాడి చేయించటం, అలాగే గుంటూరులో, అలాగే మంగళగిరి దగ్గరలో ఉన్నటువంటి కాలేజెస్లో గాంజా అమ్మించి ఒక గ్రూపులు తయారు చేయటం వీడు చేస్తున్నటువంటి లుచ్చా పని. వీడు వీడు చేసే అది పెద్ద లుచ్చా పని ఇది. వీడు కూడా పెద్ద నీతిమంతుల్లాగా మాట్లాడుతున్నాడు. ఏమంటున్నాడు, మేము వస్తే రేపు ఏం జరిగిద్దో చూడమని చెప్పి. ఏం జరిగిద్దిరా రేపు వస్తే మీరు, ఇవాళ ఏం చేస్తావు చెప్పు. మరి రెండు వేల పంతొమ్మిది నాడు మీరు అధికారంలో ఉన్నారు, పోయి పరిటాల శ్రీరామ్ మీద తొడగొట్టారు, పరిటాల శ్రీరామ్ ఇంటి దగ్గరికి వెళ్ళానన్నారు, అనంతపురం క్లాక్ టవర్ దగ్గరికి వెళ్ళానన్నావు. సరే, ఇప్పుడు నిజంగా కానీ నిజంగా నీలో నీ నీలో ఇంకా మగతనాల గురించి నేను మాట్లాడను కానీ నీకు దమ్ము ధైర్యం ఉంటే ఇప్పుడు అనంతపురం క్లాక్ టవర్ దగ్గరకు వచ్చి తొడగొట్టి చూడు. చికెన్ లెగ్ పీసెస్ ఎలాగైతే కట్ అయిపోతాయో ఆ రకంగా కట్ అయిపోతాయి. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే కళ్ళు చిదంబరం గారికి ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు బెదిరిస్తే ఇక్కడ భయపడే వాళ్ళు ఎవరు లేరు. మీకు అధికారం ఉంటే ఎర్రవీగుతారు, అధికారం కోల్పోతే మూసుకొని కూర్చుంటారు. ఇక లేదా నువ్వు ఒక కళ్యాణ్ హరికృష్ణారెడ్డి టాక్ అని చెప్పేసి ఒక ఛానల్, యూట్యూబ్ ఛానల్ పెట్టేసి దాంట్లో నువ్వు మాట్లాడుతున్నావు. నీకు మీ వైసీపీ పార్టీకి ఎవరు ఎగ్నెస్ట్గా మాట్లాడితే, ఎవరు నిజాల్ని బయట పెడితే వాళ్ళ మీద నువ్వు సీరియస్ అవుతూ వాళ్ళ మీద ఎటకారంగా మాట్లాడుతూ వ్యంగ్యంగా మాట్లాడుతున్నావు. ఈరోజు నేను అడుగుతుంది ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు నీకంత సబ్జెక్టు దమ్ము ఉంటే, నీకు చేతనైతే దమ్ముంటే, పోయినసారి ఏదైతే పరిటాల రవీంద్ర గురించి పరిటాల శ్రీరామ్ గురించి నోరు జారావో ఈసారి నోరు జారు చెప్తా.
అమరావతిలోనే నీకు సమాధి కట్టడానికి ప్రజలు రెడీగా ఉంటారు. కాబట్టి ఈ కళ్ళు చిదంబరం గాడి ఈడు ఈయన ఈయన్ని కొట్టడానికి మళ్ళీ అనంతపురం నుంచి జనాలు రావాలన్న టైం వేస్ట్. రూమ్లో పడేసి ఫ్యాన్ ఐదు మీద పెడితే వాడే అటు ఇటు కొట్టుకొని చేస్తాడు. వీడు కూడా ఒంటి మీద కేజీ కండలేదు, వీడు కూడా మళ్ళీ మాట్లాడుతున్నాడు. అట్లాగే వీడు ఆల్రెడీ అనేకమైనటువంటి కేసుల్లో వీడు ముద్దాయిగా ఉన్నటువంటి వ్యక్తి. వీడు ముఖ్యమైన వృత్తి గాంజాని, అమాయకమైనటువంటి పేద విద్యార్థుల్ని ఆసరాగా చేసుకొని వీడు గాంజా ఉత్పత్తుల్ని వాళ్ళ చేత అమ్మించటం, అలాగే స్టూడెంట్స్కి గాంజా పరిచయం చేయటమే వీడి యొక్క ఉద్దేశం. ఇలాంటి బ్యాడ్ క్యారెక్టర్ ఉన్నటువంటి ఈ చీఫ్ ఫెలో గాడు జర్నలిజం వృత్తిలో చేస్తున్న వాళ్ళని బ్లాక్మెయిల్ చేస్తున్నారు. రేపు మేము అధికారంలోకి వస్తే వదిలిపెట్టం. అరే ప్రతి వాడు పై నుంచి కింద దాకా ఇదే స్లోగన్ చేస్తున్నారు. మీరు ఈ స్లోగన్ చేస్తూ ఉంటే రేపు మీకు అధికారం ఇస్తారా ప్రజలు? ఎవడిస్తాడరా మీకు అధికారం? నాకు అర్థం కావట్లా. ఎవడిస్తాడు చెప్పు, నేను అడుగుతున్నా, నీకు ఎవడిస్తాడు చెప్పు. ఇట్లాంటి పిచ్చి పిచ్చి డైలాగులు కానీ వేసావనుకో, ఈసారి మంగళగిరి నడిబొడ్డు నిలబెట్టి ఆ చంప ఈ చంప వాయిస్తే ఒక్క కన్ను గుంటూరు, ఒక కన్ను విజయవాడ చూస్తుంది. అర్థమైందా? పిచ్చి పిచ్చి డైలాగులు, పిచ్చి పిచ్చి మాటలు. మేము అధికారంలోకి వస్తే వెంటాడతాం, వేటాడతాం, నరికేస్తాం. ఏం మీరు వస్తే అధికారంలోకి వస్తే ప్రజాస్వామ్యం లేదా? న్యాయ వ్యవస్థ లేదా? అసలు మీరు ముందు అభివృద్ధి చేస్తామంటే ప్రజలు ఓట్లు వేస్తారు. మరి నరుకుతాం చంపుతామంటే ఎవడు ఓట్లు వేస్తాడు? జగన్మోహన్ రెడ్డి అంటే ఏంటో తెలియనప్పుడు మీకు అరవై నాలుగు సీట్లు ఇచ్చారు. jagan అంటే ఏంటో తెలుసుకోవడానికి నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చారు. jagan అంటే ఏంటో తెలిసింది కాబట్టి పదకొండు సీట్లు ఇచ్చాడు. ఇప్పుడు మీరు రప్ప రప్ప నరుకుతాం, వేసేస్తాం, కుమ్మేస్తాం అని అంటే ఈసారి ఖచ్చితంగా నేను చెప్పాను కదా, మంగళగిరి సెంట్రల్ పెట్టి చంపకాయ లాగి లంపకాయ కొట్టారంటే ఒక కన్ను గుంటూరు, ఒక కన్ను విజయవాడ చూస్తుంది. అది అర్థమైందా? ఇట్లాంటి పిచ్చి పిచ్చి కళలు, పిచ్చి పిచ్చి మాటలు ఎవరి దగ్గర మాట్లాడినట్టు అతి మాటలు మాట్లాడమాక. ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రజాస్వామ్యంలో వాళ్ళు మాట్లాడిన ఎలిగేషన్ చేసిన దాంట్లో తప్పు ఉంటే దాన్ని నువ్వు ఖండించు. ఒరే ఉత్త లారీలే పోతున్నాయి కదా, లారీల్లో పత్రాలు వేయరా బాబు. పత్రాలు వేయి, పత్రాలు గవర్నర్ ఆఫీస్కి తీసుకెళ్ళాలంటే గవర్నర్ గారు పర్మిషన్, గవర్నర్ ఆఫీస్ పర్మిషన్ ఇచ్చిందా? ఆ లెటర్ చూపించండి, మీ దగ్గర పర్మిషన్ లెటర్ చూపించండి. పోనీ మీరు గవర్నర్ ఆఫీస్లో పెడుతున్న ఆ బాక్సుల్ని డంప్ చేస్తున్నటువంటి వీడియో చూపించండి. అసలు మీరు ఆఫీస్లో డంప్ చేస్తున్న వీడియోలు చూపించండి. ఏదో ఉత్త లారీలు తీసుకెళ్ళిపోయాడు అంటున్నా, నాకు అదే విచిత్రంగా అనిపిస్తుంది. లారీల్లో పేపర్లు ఉన్నాయా లేవా? పేపర్ల మీద కోటి సంతకాలు పెట్టారా లేదా? ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఐదు కోట్ల మంది అయితే వీడు దానిలో థర్టీ పర్సెంట్ మంది ఓటింగ్, థర్టీ పర్సెంట్ సంతకాలు సేకరించామంటే ప్రజలు పిచ్చోళ్ళ? ప్రజలు టైం పాస్ చేస్తున్నారా? అరే ఎవరిని మాఫీ చేస్తారా? సరే నేను మేము క్లారిటీగా అడుగుతున్నాం, సరే మేము తప్పు చెప్పామనుకుందాం, నీ వీడియో ఫుటేజ్లు చూపించు. మీరు ఏవైతే మీ తాడేపల్లి ప్యాలెస్లో నుంచి ఆ లారీల్లోకి డంప్ చేస్తున్నటువంటి ఆ పేపర్లు చేస్తున్న బాక్సులు చూపించండి, కంటైనర్స్లోకి తీసుకెళ్తున్నటువంటి వీడియో చూపించండి. తర్వాత గవర్నర్ ఆఫీస్లో మీరు అసలు చివరికి జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు? చివరికి ఒక రిప్రజెంటేటివ్ పేపర్ తీసుకెళ్ళాడు. మరి ఏం చేశాడు? ఈ లారీలన్నీ వెళ్ళా ఏం చేశారు? ఎక్కడ పార్కింగ్ చేశారు ఈ లారీల్ని? ఈ లారీలు గవర్నర్ ఆఫీస్లో పర్మిషన్ ఇచ్చారా? వీటి మీద మీరు క్లారిటీ చేయాలి తప్పనిచ్చి మీరు తప్పుడు ప్రచారం చేస్తే తాట తీస్తాం. ఎవడు తాట తీస్తావు రా భయ్ నువ్వు? ఎవడు తాట తీస్తే ఎవడు ఊరుకుంటాడు? అంత పిచ్చోళ్ళ కానొస్తున్నారా? ఒక ఒక ఆరోపణ చేశారంటే ఒక ఎలిగేషన్, మీలాగా ఫేక్ ప్రచారం చేస్తారా ఏంటి? మీలాగా తప్పుడు ప్రచారాలు చేస్తారా ఏంటి? ఒక ఆరోపణ చేశారు, ఆరోపణకి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలి, దానికి మీరు ముగింపు ఇవ్వాలి. ఊరికే పిచ్చి పిచ్చిగా మాట్లాడితే మీ అంతు చూస్తాం, మీ తాట తీస్తాం. ఏ అంత అంత చేతగాని వాళ్ళలాగా ఉన్నారా ఏంటి తాట తీస్తానికి? ఏమన్నా తోళ్ళ పరిశ్రమ పెట్టుకున్నావు ఏంటి తాట తీస్తానంటున్నావు? కాబట్టి ఇలాంటివి వైఎస్ఆర్సీపీ పార్టీలో ప్రతి వెధవ ఇదే డైలాగు. మేము అధికారంలోకి వస్తే మీ అంతు చూస్తాం, మేము అధికారంలోకి వస్తే మేమంటే ఏందో చూపిస్తాం, మేము అధికారంలోకి వస్తే రప్ప రప్ప నరికేస్తాం. ఏందయ్యా మీరు చేసేది? ఏందయ్యా మీరు చేసేది? ఇవన్నీ బొచ్చడు చూశారు చాలా మంది జనాలు అంతా పిచ్చి పట్టిపోయి ఉన్నారు జనాలు. మీరు అధికారంలో వచ్చిన ఐదేళ్ళు జనాలు పిచ్చి పట్టిపోయింది. రౌడీలకి గూండాలకి అధికారం ఇచ్చారని ప్రజలు సిగ్గుతో తలదించుకుంటున్నారు. ఇంకా మళ్ళీ ప్రత్యేకంగా మేము నరికేస్తామని చెప్తున్నామంటే మీకు అసలు రేపు అధికారం రావాలనే ఉద్దేశం మీకు లేదు, మీ నాయకుడికి లేదు, భవిష్యత్తులో అసలు ఇవ్వాలనే ఉద్దేశం ప్రజలకు లేదు, ప్రజలు కూడా ఇచ్చే ఉద్దేశం లేరు. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే అతిగా మాట్లాడితే ఈసారి కోటింగ్ ఇంకా మామూలుగా ఉండదురా కళ్ళు చిదంబరం నీకు. పరిటాల అభిమానులు ఈసారి ఆడితో కలిసి లైవ్ షేర్ చేసావు కదా, ఈసారి షేర్ చేసుకో. ఆడెట్లా మీసం తీలా, నువ్వైనా చేతనైతే గంజాయి కొట్టేసి ఏదో ఆడాడో రెచ్చగొట్టాడని చెప్పి పోయావు. ఇప్పుడు పో, దమ్ముంటే ఇప్పుడు పో, ఎవడన్నా రెచ్చగొట్టినాడు పోయిరాపో, నీ దగ్గర మీడియా ఉందిగా పోయిరాపో. ఏం మాట్లాడతావురా బాబు? ఒక ఒక వాస్తవాలు మాట్లాడాలి, ఒక విషయాలని ప్రజలకు అర్థమయ్యేటట్లు చెప్పాలి. ఒకవేళ ఎవరైనా ఏదైనా ఎలిగేషన్ చేస్తే దానికి సంబంధించిన వీడియో ఫుటేజ్ని మీరు ప్రజలకు ఎక్స్ప్లెయిన్ చేయాలి. నేను అడుగుతున్నాను, అసలు జగన్మోహన్ రెడ్డి పీపీపీ మోడల్స్ను వ్యతిరేకిస్తున్నానని చెప్పాడు, మరి ఆరోగ్యశ్రీని కూడా వ్యతిరేకించాడు కదా. ఆరోగ్యశ్రీ ఎందుకు కొనసాగిస్తున్నారు? ఆరోగ్యశ్రీ కూడా వ్యతిరేకించాడు కదా. ప్రభుత్వమే ఫ్రీగా ప్రజలకు వైద్యం చేయాలి కదా, మరి ఎందుకు చేయట్లే మీరు?